ఓడిపోయా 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 ఓడిపోయే.
ఏంటన్నా తడిగుడ్డ? నువ్వు ఒకప్పుడు తడిగుడ్డతో గొంతులు కోయించావు, ఇప్పుడు దాన్ని తడిగుడ్డేసుకు పడుకున్నావు. ఏంటన్నా ఎంత ఓవర్ చేసావన్నా నువ్వు? Why not Kuppam అన్నావు. ఇప్పుడు ఏమైంది? జడ్పీటీసీ ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రాకుండా పులివెందుల్లో కుప్ప కూలిపోయావు. పులివెందుల బిడ్డ ఇదే నా అడ్డా అన్నావు. ఇప్పుడు ఏమైంది? టీడీపీ ఆడబిడ్డ చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు అర్థమైందన్నా డిపాజిట్ కూడా ఎందుకు రాలేదు?
డిపాజిట్లు రాకపోవడం ఏంట్రా? ఆ మాత్రం ఓట్లైనా మన క్యాండిడేట్కే పడ్డాయి, ఇంకెవరికి పడలేదు.
మొత్తం పులివెందుల్లో పోలైన ఓట్లు ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది. గెలిచిన మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు పడినాయి. హేమంత్ రెడ్డికి శ్రీమంతం జరిగింది, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి.
ఇండిపెండెంట్కి కూడా పడ్డాయంట్రా ఓట్లు.
శివకళ్యాణికి నూట ఒకటి, రాజేంద్రనాథ్ రెడ్డికి డెబ్బై తొమ్మిది, భరత్ రెడ్డికి ముప్పై ఐదు, చివరికి నోటాకి కూడా పదకొండు పడినాయి కదన్నా.
పదకొండా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మొన్న జరిగిన ఎలక్షన్ చూస్తూ ఉంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా నాకైతే కనిపించట్లేదు.
ప్రజాస్వామ్యం కనిపించలేదా? మాకు కనిపించింది మీ ఐదు సంవత్సరాల పాలనలో. సామాన్యుల భూములు మీరు లాక్కున్నప్పుడు వాళ్ళు బోరును ఏడుస్తుంటే మాకు కనపడింది మీ పాలనలో ప్రజాస్వామ్యం. మీకు ఇప్పుడు కనపడదులే. ఇసుక నమ్ముకొని ప్రజలకు అన్యాయం చేసినప్పుడు మాకు కనిపించింది మీ ప్రజాస్వామ్యం. మీకు ఇప్పుడు కనిపించదులే. నీ హయాంలో గంజాయికి అలవాటు పడి భవిష్యత్తు పాడు చేసుకున్న యువతను చూసి తల్లిదండ్రులు కన్నీళ్లు కార్చినప్పుడు మాకు కనపడింది నీ ప్రజాస్వామ్యం. ఇప్పుడు నీకు కనపడదులే.
బహుశా మొన్న పులివెందులో జరిగిన ఎలక్షను ఆ మాదిరిగా ఎప్పుడు జరగలేదు.
ఈ మాదిరి ఎలక్షన్లు మీరు చూసి ఉండరులే. ఎందుకంటే మీరు ఒక మాదిరిగా చేసేవాళ్ళు ఎలక్షన్స్. మీ గొడ్డలి పోటుకి భయపడి గడప దాటని ఓటరు ఇప్పుడు గుండె నిండా ధైర్యంతో స్వేచ్ఛగా బయటకు వచ్చి తన ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే పులివెందుల ప్రజలకి ఇప్పుడు స్వతంత్రం వచ్చింది.
అయిపోయి.